చెల్లెల మీద అక్క పాట పాడుతుంది, చెల్లెలు అత్తగా, అంతేనాక?
అవునన్న.
సో ఇంత ఇప్పుడు ఇప్పటికి కూడా ఉన్నాయంటారా ఈ బాధలు అత్తగారింట్లల్లో మారినాయి అంటారా?
ఉన్నాయన్న.
మీ అత్తగారు ఎట్లా చూసుకుంటుంది ఇంతకు?
మంచిగానే చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటుంది, అట్లా ఏం లేదు ఇక.
ఏం లేదు.
సో మీరందరూ ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు. మరి మీరు స్కూల్ తర్వాత ఇంకా ఎటువంటి వేదికల మీద ఇట్లా పాటలు పాడలేదాకా? అవకాశాలు రాలేవా?
పాడినన్న, వచ్చినాయి అన్న.
వచ్చిన ఎక్కడెక్కడ వాడిర్రు, ఎక్కడ ఎట్లా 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 వాడిర్రు?
సిపిఐ నుంచే వెళ్ళిన నేను గిట్ల మా బావతో పాటు వెళ్ళిన, కానీ పెళ్ళైనాక ఆగిపోయినా నేను.
పార్టీ తరఫున. అప్పుడు ఓకే. పెళ్ళైనాక సపోర్ట్ లేదేమో, ఉందా?
ఉన్నదిలే, కాకపోతే నాకు కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల.
ఇంట్రెస్ట్. సంసారం అయినప్పుడు ఇక కొన్ని ఉంటాయి కదా బాధలు, ఒడిదుడుకులు. సో మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా ఇంత మంచి పాటలు పాడుతున్నారు, ఇంతమంది గాత్రం ఉంది, ఏమన్నా రికార్డింగ్స్ ట్రై చేయొచ్చు కదా, అవకాశాలకు ముందుకు వెళ్ళాలి కానీ వెనకకెందుకు తగ్గుతున్నారు అసలు?
అవునన్న. మాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు అనేసి.
ఓకే, తప్పకుండా అమ్మా. సో ఇది ఇలా సపోర్ట్ చేసేవాళ్ళు ఇట్లాంటి తీస్తే ఆణిముత్యాలు ఎంతోమంది వెళ్తారు. పాపం వెనుకబడిపోతున్నటువంటి కళాకారులను గుర్తించాలి. ఒకసారి చూస్తున్న మీడియా అందరికీ మరొకసారి శరణార్థులు చెప్పుకుంటూ, సరే అక్క, మరి ఇలాంటి కార్యక్రమాల మీద మనం ఇంకా అవగాహన చేద్దాము. మరి ఇంకా ఇట్లా పాటలు పాడుకుంటా పాడుకుంటా పోతారు. ఇప్పుడు అవకాశాలు వస్తే మీరు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారా?
ఉన్నారన్న, ఉన్నా అన్న.
ఉన్నావా? సరే, మళ్ళీ ఈ అవకాశాలు ఇస్తే ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎట్లాంటి ఉత్తేజపరిచే పాట ఏం పాటలు పాడదాం ఇప్పుడు? మంచిగా ఉరకాల లేచి బాబా మాడదాం. మీ పెళ్ళి, అవును మీ పెళ్ళి చూసి చేసిన పెళ్ళా, చూసుకొని చేసుకున్న పెళ్ళా?
చూసి చేసింది పెళ్ళే, పెద్దలు చేసిన పెళ్ళి.
చూసి చేసిందా అక్క? మరి ఇట్లా కోపం వచ్చినప్పుడు నువ్వు ఏదన్నా పాట ఉట్టి అయితే ఏముండరు కానీ ఏదో ఒక పాట పాడి సలాడుతారు కదా, ఏ పాట పాడితే సలాడతాడైనా?
నిమ్మ ఊసి నిమ్మ కాసెను మదాను
నిమ్మకాయలు తెచ్చి పెడతావు. సరే పాడు. చూడన్న, అన్న పేరు ఏం పేరు?
చేడ మహేష్.
మహేష్ అన్న. చూడు ఇక నీకు కోపం వచ్చినప్పుడు అన్న ఈ పాట పాడి సలాడుతుంది అంట. జర ఇప్పుడు అన్న కోపం వస్తే ఈ పాట పాడితే ముందే అడిగి పెట్టుకో ఇక. పాడక. రెడీ.
నిమ్మ ఊసె నిమ్మ కాసెను మదానో నావయారే. నిమ్మ ఊసె నిమ్మ కాసెను మదానో నావయారే. నిమ్మ ఫలము ఎవరి పాలయో మదానో నావయారే. పైన పోయే పక్షి పాలయో మదానో నావయారే.
బాబా బాబా.
పైన పోయే పక్షి పాలయో మదానో నావయారే. జామ ఊస జామ కాసెనో మదానో నావయారే.
జామ ఫలము ఎవరి పాలయో మదనో నావయారే,
జామ పళ్ళు ఎవరి పాలయో మదనో నావయారి,
మదనో నావయారి, మదనో నావయారే,
భలే భలే.
మదనో నావయారి, మదనో నావయారి,
మదనో నావయారి, మదనో నావయారే.
మదనో నావయారి, మదనో నావయారి.
పైన ఓయ పక్షి పాలయో మదనో నావయారే,
పైన పోయే పక్షి పాలయో మదనో నావయారి,
పైన ఓయ పక్షి పాలయో మదనో నావయారే.
పైన పోయే పక్షి పాలయో మదనో నావయారి.
నిమ్మ ఊస నిమ్మగాసెనో మదనో నావయారే,
నిమ్మ ఊస నిమ్మగాసెనో మదనో నావయారి,
నిమ్మ ఊస నిమ్మగాసెనో మదనో నావయారే, నిమ్మ ఊస నిమ్మగాసెనో మదనో నావయారే.
సో గట్లా కోపం వస్తే ఇక ఈ పాట పాడి జామ పూసింది అంటే అన్ని తోటలకు పోయి పండ్లు తీసుకొచ్చి మీ ఆయనకు పెట్టి చల్లవారుస్తావు కోపము. మంచిగా ఉన్నది, మంచిగా చల్లవారుస్తావు. అయితే ఇక నేను కూడా నేర్చుకోవాలి ఇక. మా అంటే మొగోళ్ళు ఎట్లా చల్లవారుస్తారో ఆడవాళ్ళకి తెలుసు, ఆడవాళ్ళని ఎట్లా చల్లవారుస్తారో మొగోళ్ళకి చాలా మందికి తెలుసు. కాబట్టి చేద్దాం ఈ కాలంలో. సరే అక్క, ఇట్లా మంచి పాటలు పాడుతున్నారు, ఇంత మంచి అవకాశాలు మీరు పొందాలి, ఇంకా అంటే వెలుగులోకి రాలేకపోతున్నారు కళాకారులు ఇట్లాంటి కాలం. ఇప్పుడు మీరు ఒక సాటి కళాకారునిగా ఇప్పుడు లేడీస్ పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానీ, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, తిరుగుతున్నా బాగానే ఫ్రీ బస్సులా?
తిరుగుతున్నాం అంటే ఇక నేను లోకల్నే పని చేస్తాను కాబట్టి నేను తిరగట్లేను.
నువ్వు తిరగట్లేవు కానీ మొత్తం మా పట్టణంలో అయితే ఓ అమ్మ చెప్ప వశం కాదు, మొత్తం రోజుకొక పుణ్యక్షేత్రం తిరిగి వస్తున్నారు. యాదగిరిగుట్ట కొచ్చి ఊరుకులాడుతున్నారు ఎంతకాలం. మీరేమో ఇక్కడ ఉండి ఏం తిరుగుతలేరు ఏందక్క గట్ల అట్లా చిత్రము. ఫ్రీ బస్ ఉన్నప్పుడు వాడుకోవాలి కదా, దేవాలయాలకు పోవద్దు
దేవాలయాలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే బస్సులు వస్తాం,
అంతే, ఇంకెక్కడ తిరగరు.
ఎక్కడ పోము ఇక.
మంచిదే, నిజాయితీ కళాకారులు అంటే ఇట్లుంటారు. ఫ్రీ బస్ వచ్చింది కానీ ఉరుకులాడతలేనంట. చక్కగా అమ్మోళ్ళ ఇంటి నుంచి అత్తగారి ఇంటికి, అత్తగారి ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి, మధ్యలో వయా వయా ఎక్కడనో తెలియదు, ఇక్కడనే వస్తుంది బస్సు. సో కాబట్టి అంత చక్కగా మీరు ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాక. అట్లనే ఇక చిన్నపిల్లల మీద కూడా, ఈ చిన్నపిల్లలు చదువుకోవాలని ఉండి చదువుకోలేకపోతున్నటువంటి పిల్లల మీద ఇట్లాంటి రాతల మీద కూడా మీరు పాటలు పాడతారంట కదా, ప్రతి ఒక్కరు పిల్లలు స్కూల్కి పోవాలని ఎట్లాంటి పాటలు పాడతారు కదా అట్లప్పుడు?
పాడతన్నా. బర్ల కాడికి పోవాలి, బావి కాడికి పోవాలి అనే ఒక పాట ఉంటుంది.
పాడక్క, మాకు కూడా వినిపించారు, మా చిన్నప్పుడు జ్ఞాపకాలు మేము కూడా గుర్తు చేస్తాం.
సరే అన్న.
కానీ
కొండల్ల కోనల్ల కోయిల పాటలు, పిల్లల నోటిలో జాతీయ గీతాలు. కొండల్ల కోనల్ల కోయిల పాటలు,
పిల్లల నోటిలో జాతీయ గీతాలు,
కొండల్ల కోనల్ల కోయిల పాటలు, పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
కొండల కోనల కోయిల పాటలు, పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
అమ్మా నేను బడికి పోతనే మాయమ్మ, బడికి పోయి చదువుకుంటనే అమ్మా నేను బడికి పోతనే మాయమ్మ బడికి పోయి,
పోయి చదువుకుంటనే.
అమ్మా నేను బడికి పోతనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే.
అమ్మా నేను బడికి పోతనే ఓయమ్మ, బడికి పోయి చదువుకుంటనే.
బాయి కాడికి పొమ్మని అంటావు, బర్ల కాడికి కాపాలంటావు.
బావి కాడికి పొమ్మని అంటావు, బర్ల కాడికి కాపలా అంటావు.
బాయి కాడికి పొమ్మని అంటావు, బర్ల కాడికి కాపాలి అంటావు.
బాయి కాడికి పొమ్మని అంటావు, బర్ల కాడికి కాపలా అంటావు.
అమ్మా నేను బర్లగాయనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే. అమ్మా నేను బర్లగాయనే మాయమ్మ బడికి పోయి చదువు,
చదువుకుంటనే.
అమ్మా నేను బర్లగాయనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే.
అమ్మా నేను బర్లగాయనే ఓయమ్మ, బడికి పోయి చదువుకుంటనే.
అమ్మా నేను బర్లగాయనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే.
అమ్మా నేను బర్లగాయనే ఓయమ్మ, బడికి పోయి చదువుకుంటనే.
కొండల్ల కోనల్ల కోయిల పాటలు పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
కొండల కోనల కోయిల పాటలు, పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
కొండల్ల కోనల్ల కోయిల పాటలు పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
కొండల కోనల కోయిల పాటలు, పిల్లల నోటిలో జాతీయ గీతాలు.
అమ్మా నేను బడికి పోతనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే. అమ్మా నేను బల్లగాయనే మాయమ్మ బడికి పోయి చదువుకుంటనే. బడికి పోయి చదువుకుంటనే. బడికి పోయి చదువుకుంటనే.
మళ్ళీ నువ్వు 10వ తరగతి వరకే చదువుకున్నావు. మీ పిల్లలు ఎంతమంది ఇంతకు? ముగ్గురిని చదివిస్తున్నావా లేకుంటే బర్ల కాడికి పంపుతావా?
ముగ్గురిని చదివిస్తున్నా.
చదివిస్తున్నావా? వాళ్ళేమన్నా పాటలు పాడతారా వాళ్ళు కూడా పిల్లలు?
పిల్లలు వాడతారా అంటే ఎప్పుడన్నా మా చిన్న పాపనే వాడుతుంటా, టీవీలో వస్తే ఏదో
ఏం పాటలు? సినిమా పాటలా జానపద పాటలా
సినిమా పాటలే పాడుతుంది, జానపదాలు పాడదు.
పాడతారు? జానపదాలు పాడరు. సరే సరే. మరి మీరు ఇట్లా జానపదాల కాంపిటీషన్ బాగా మంచిగానే ఉంది కదా అక్క గొంతు, మళ్ళీ జానపదాలకు అప్లై చేయొద్దు? మంచిగా మంచి మంచి పోటీ కార్యక్రమాలు వచ్చినాయి కదా, అందులోకి పోవద్దా?
ఇక అంటే అంత అవగాహన లేకుండే నాకు.
సో ఇప్పుడు అవకాశాలు ఇస్తే ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాం,
తప్పకుండా నేను పాండన్నకు కూడా చెప్తా ఖచ్చితంగా తీసుకురమ్మని. మన ఈ వేదికలు ఉన్నాయి, మన తులసిరామ్ ఫౌండేషన్ వేదికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవకాశాలు ఇచ్చే మీ జిల్లాలనే ఎక్కడ తిరగొద్దు మీరు, మంచిగా మీ జిల్లాలనే అవగాహన, ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు మనంతో పాటు 10 మందికి అవగాహన అవకాశం ఇస్తే చేస్తారు అవగాహన ఈ పాటలతోని.
చేస్తామన్నా, చేస్తా అన్న.
మాటలు కూడా మాట్లాడాలి, పాటలే కాదు. పాటలు చూస్తే తుపాకీ తూటాలు అవుతున్నాయి, మాటలు చూస్తే సపడి పప్పులాగా అయిపోయినాయి ఈ మధ్యలో.
అంటే స్టేజ్ ఎక్కినాక అప్పుడు ఇట్లా నేను ఇట్లా మాట్లాడగలుగుతా అన్న.
మాట్లాడాలి. ఈ రోజులలో ఆడలు అవుతున్న కట్టే కొట్టే తెచ్చే బట్ట అనకుండా బాంబు ఈడ వేలుస్తే పక్క ఊర్లో వెళ్ళాలి. అట్లా బాంబు వేలాలి. మీరు వస్తున్నా ఎట్లా ఉండాలి? అక్క వస్తున్నానంటే, ఉమక్క వస్తున్నానంటే పక్క ఊర్లో బాంబు వేలాలి. ఈడనే బాంబు వేలకుంటే ఎట్లా? సరే, ఇంత మంచిగా పాటలు పాడుతున్నావు, మరి ఇంతవరకు ఎక్కడన్నా ఇంటర్వ్యూ ఇచ్చినావా అక్క?
ఎక్కడ అంటే మంచిగానే అనిపించింది.
ఇవాళ ఇంటర్వ్యూ ఇచ్చినావు, ఎట్లా అనిపించింది మరి నీకు? మంచిగా అనిపించిందా? ఇట్లా ఛానల్ వాళ్ళు వచ్చి నీకు మంచిగా పండన్న వాళ్ళ సహకారంతో, పండన్న ఆధ్వర్యంలో, మా యొక్క చెల్లె మా తేజస్విని ఆధ్వర్యంలో చక్కగా వీడికి రావడం జరిగింది. మరి ఇంకా మరి ముందు ముందు పాటలు కూడా అవకాశాలు ఇస్తే పాడతావా క్యాసెట్లల్లా?
పాడతా అన్న.
సరే.